Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY peculiar moment, అంటే బాగా గ్యాప్ అప్ ఓపెన్ అయింది because of yesterday US markets future. ఈరోజు మార్నింగ్ ఓపెన్ అవ్వగానే డౌ ఫ్యూచర్స్ అన్ని అప్ ఉన్నాయి, ఏషియన్ మార్కెట్స్ బాగా అప్ ఉన్నాయి కాబట్టి మంది కూడా బాగా అప్ ఓపెన్ అయింది because GIFT Nifty futures up ఉన్నాయి కాబట్టి. కానీ తర్వాత అప్ సస్టైన్ కాకుండా కిందకు వచ్చేసింది. అది ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో మనకి అసలు NIFTY ఏ లెవెల్ నుంచి రివర్స్ వచ్చింది ఆ డీటెయిల్స్ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు ఏమైంది ముందు చూసుకుందాం. ఈరోజు సెన్సెక్స్ -163 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. NIFTY -63 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY -343 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. సో రేపు ఎలా ఉండబోతుంది అని మీకు మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాటిని బేస్ చేసుకునేది మనం మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న ఆల్రెడీ మార్కెట్ అందరూ ఇంకా కూడా టెన్షన్లో ఉండి ఇంకా పడిపోతుంది అన్న టెన్షన్లో ఉన్నప్పుడు యుఎస్ మార్కెట్స్ ఇండిసెస్ మనం డైలీ కొద్ది రోజులు ఇస్తామనుకున్నాం కాబట్టి నిన్న యుఎస్ మార్కెట్స్ డేటా మీకు Dow, Nasdaq, S&P 500 and Japanese index ఈ నాలుగు మీకు వాటి ట్రెండ్ లెవెల్స్ ఏంటి, వాటి కండిషన్ ఏంటి అని చెప్పి నిన్ననే మీకు చెప్పాను నేను క్లియర్గా. Dow, Nasdaq and S&P 500 అవి they are going to shoot up, they are very స్ట్రాంగ్గా ఉన్నాయి, అప్ ట్రెండ్లో ఉంది అని చెప్పి చెప్పాను. ఈరోజు చూడండి, ఇప్పటికి as of now Dow, Nasdaq and all the three are very strongly up. అది ఎంత అప్ ఉందంటే మీకు Dow is up by Dow open అయిందేమో 38,790 73736 దగ్గర ఓపెన్ అయితే అది నేను 9 o'clock దాన్ని రికార్డ్ చేస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు 39,103 ఉంది. అది ఆల్మోస్ట్ 400 పైన పాయింట్స్ అప్ ఉంది. S&P 500 కూడా అది ఒక 80 పాయింట్స్ పైన అప్ ఉంది. ఓపెన్ 5206 దగ్గర ఓపెన్ అయితే 5256 దగ్గర ఉంది. నాస్డాక్ కూడా ఇంకా 16261 దగ్గర ఓపెన్ అయితే అది 16435 దగ్గర క్లోజ్ ట్రేడ్ అవుతున్నది నేను రికార్డ్ చేసేటప్పటికి. అది దాని టీసీఆర్ వచ్చి 16640, అది కానీ క్రాస్ అయిందంటే పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. So markets on the verge of recovering. Already మళ్ళీ చెప్తున్నాను మీకు, ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మీకు 2 రోజులు పడంగానే మీకు ఈ టైప్ ఆఫ్ రూమర్స్, రిసెషన్ అంటూ రూమర్స్ మాంగర్స్ చాలామంది ఉంటారు. వాళ్ళకి public reaction they are not worried, traders reaction they are not worried. టెక్నికల్గా వాళ్ళకి పెద్ద ఐడియా కూడా ఉండదు. Only they want only their videos and their video views ఉంటే చాలా అనే టైప్లో ఆలోచించి భయంకరమైన వీడియోస్ పెట్టేదినో క్రౌడ్ని అట్రాక్ట్ చేస్తే చాలు అన్న దీంతో వాళ్ళు చేస్తారు. కానీ మేము ఒక్కడు నిన్న కూడా మొన్న కూడా మేము అంత భయంకరమైన కండిషన్లో కూడా మా ఛానల్ ఒక్కటే మీకు క్లియర్గా చెప్పింది, it is అంత భయపడాల్సింది ఏమీ లేదు. 3 days markets పడితేనే అంత రిసెషన్ వచ్చేస్తుందా? జూలైలో 52 వీక్స్ హై టచ్ అయింది, ఇప్పుడు రిసెషన్ అంత ఈజీగా ఎందుకు వస్తుందని నేను చాలా గట్టిగా వీడియో పెట్టాను మొన్న. నిన్న కూడా మీకు there is nothing to worry, things are strong అని పెట్టాను.
స్ట్రాంగ్ అంటే ఇక్కడి నుంచి పెరిగిపోతాయన్న నా ఉద్దేశం కాదు, లెవెల్స్ సపోర్టింగ్గా ఉన్నాయి. Levels are not allowing Nifty and bank sorry Dow, S&P and Nasdaq levels పైనే ఉన్నాయి కాబట్టి అవి పడే అవకాశం చాలా తక్కువ ఉంది, ఇంకా కొంచెం పెరుగుతుంది. నెక్స్ట్ వారం 10 రోజుల తర్వాత పడదని మనం చెప్పలేము. అది లెవెల్స్ని బేస్ చేసుకొని మనం మూవ్ అవుతూ ఉంటే మనం సేఫ్గా ఉంటాం. మీరు ఇన్వెస్టర్స్ అంటే ఇన్వెస్ట్మెంట్ సేఫ్గా ఉంటాయి, లేదా ఇంకేమైనా అంటే ట్రేడర్స్ అంటే వాళ్ళ ట్రేడింగ్ కూడా సేఫ్గా ఉంటుంది. నిన్నటి వరకు చూడండి జపనీస్ మార్కెట్స్ అది ఆల్రెడీ క్లోజ్డ్ అనే లెవెల్లో పెట్టేశారు దాన్ని. ఈరోజు అది డైరెక్ట్గా జపనీస్ ఇండెక్స్ అది అప్ 10% అప్లో క్లోజ్ అయింది అది. ఎందుకంటే 2 days పడింది, బౌన్స్ బ్యాక్ అవ్వాలి కదా. అక్కడ క్రోర్స్లో పెట్టుంటారు కదా మనీ, ఎవరు ఊరినే ఉంటారు కదా, they will bring back కదా. This is the fundamental reason why అంత భయపడాల్సింది ఏమీ లేదని నేను మీకు చెప్తూ వస్తున్నది. ఇప్పుడు మనం NIFTY BANKNIFTY మన ఇండిసెస్ NIFTY స్టాక్స్ ఎలా ఉన్నాయి, BANKNIFTY స్టాక్స్ ఎలా ఉన్నాయి అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనకి రేపు ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెక్ చేసుకుందాం. ఫస్ట్ NIFTY ఈరోజు ఏం జరిగిందో ఒకసారి చూసుకుందాం. NIFTY ఓపెన్ అయింది 24,189 దగ్గర ఓపెన్ అయింది. బాగా అప్ ఓపెన్ అయింది ఈరోజు. అప్ ఓపెన్ అయ్యి అది ఎక్కడికి వెళ్ళింది, హై చూడండి 24,382కి వెళ్ళింది. ఈ 24,382 నేను మీకు ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్ నుంచి చెప్తూ వస్తున్నాను. వన్ రెసెషన్ మీద అంత పెద్దగా డిస్కషన్ జరుగుతున్నప్పుడు, వీడియోస్ భయంకరంగా పెడుతున్నప్పుడు కూడా నేను మీకు క్లియర్గా చెప్పాను, 24,700 బ్రేక్ అయితే 24,382కి రావాలని చెప్పాను. అది ఓపెనింగే 24,302 దగ్గర ఓపెన్ అయ్యి అక్కడి నుంచి చాలా కిందకి వెళ్ళింది. అది ఈరోజు టచ్ అయింది హై 24,382 టచ్ అయ్యి మళ్ళీ చాలా ఫాస్ట్గా కిందకు వచ్చేసి 23,992 దగ్గర క్లోజ్ అయింది. అది ఓపెన్ అయింది 24,189 దగ్గర ఓపెన్ అయింది, చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి 24,246, 24,318, అక్కడి నుంచి 24,370, 382 వరకు వెళ్ళి అక్కడి నుంచి నేరుగా కిందకి రివర్స్ వచ్చి కంటిన్యూస్గా వస్తూనే ఉంది డౌన్, అది ఆల్మోస్ట్ పడుతూనే ఉంది NIFTY. సో దీనికి రేపు మనకి లెవెల్స్ ఎలా ఉంటాయి దీనికి ఎలా చెక్ చేసుకోవాలంటే 24,076 దాని అప్ సైడ్ లెవెల్ ఫస్ట్ level, తర్వాత 24,303 సెకండ్ లెవెల్, అది టీసీఆర్ కూడా కాబట్టి అది కానీ క్రాస్ అయిందంటే మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, లేదంటే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. డౌన్ సైడ్ కానీ మీకు లెవెల్ చూసుకుంటే 23,848 is down side level ఉంది, అది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు మనకి లో టచ్ అయింది, అంత దూరం వెళ్ళలేదు మనకి. ఈరోజు లో టచ్ అయింది 23,960 is the level, లో టచ్ అయింది, లాస్ట్లో టచ్ అయింది. సో రేపు అంతవరకు వెళ్తుందా లేదా బౌన్స్ బ్యాక్ అవుతుందా అనేది చూసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ 848 కానీ బ్రేక్ అయితే కొంచెం కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, మనం కాషియస్గా ఉండాల్సి వస్తుంది. కానీ బౌన్స్ లెవెల్ దగ్గర ఉంది కాబట్టి నిన్న బౌన్స్ లెవెల్ దగ్గర ఉండి బౌన్స్ అయింది. రేపు కూడా 24,076 కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చూసుకోండి. తర్వాత మీకు బ్యాంక్ NIFTY ని చూసుకుందాం. ఈరోజు BANKNIFTY మీకు అది క్లోజ్ అయింది, అంటే ఓపెన్ అయింది మనకి 50,436 దగ్గర ఓపెన్ అయింది. అది పైకి ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది, 50,688 వచ్చింది. TCR is 50,586. తర్వాత అక్కడి నుంచి ఎప్పుడైతే టీసీఆర్ బ్రేక్ అయిందో అక్కడి నుంచి అసలు చూడండి కంటిన్యూస్గా పడుతూనే వస్తున్నది. మన టీసీఆర్లో ఫస్ట్ లెవెల్ వచ్చి 51,000 50,110 ఎంత ఉంది, అక్కడి వరకు వచ్చింది చూడండి. 50,436, 50,320, 50,171, 50,022. అక్కడి నుంచి కింద చూడండి 50,022 ఎప్పుడైతే బ్రేక్ అయిందో డైరెక్ట్గా 50,758 is next level. అది ఈరోజు లో క్లోజ్ అయింది, ఆల్మోస్ట్లో 49,659 is the ఇది. ఇక్కడ మీకు 50,022 ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది 49,758 ఆ లెవెల్కి వెళ్ళేది, ఇంటర్డే లెవెల్ అది. అక్కడ వరకు వెళ్ళి 659 అది లో అక్కడి నుంచి టచ్ అయ్యింది, ఆల్మోస్ట్ 49,771 అక్కడే క్లోజ్ అయింది. యావరేజ్ వచ్చింది 49,748 దగ్గర క్లోజ్ అయింది, -343 పాయింట్స్. దీనికి అప్సైడ్ లెవెల్స్ మీరు చూసుకోవాల్సింది రేపు 50,113 అండ్ 50,586, ఈ రెండు చూసుకోవాలి. 50,586 దాటితేనే మీకు అప్కి వెళ్తుంది, లేదంటే అప్ ట్రెండ్ ఉండదు, కానీ డౌన్ ట్రెండ్గా ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం NIFTY, BANKNIFTY వీటి స్టాక్స్ చూసుకుందాం. మనం NIFTY స్టాక్స్ ఎలా ఉన్నాయి, BANKNIFTY స్టాక్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు రిలయన్స్ మనకి ఈరోజు అప్, చాలాసేపు రిలయన్స్ NIFTY ని మెయింటైన్ చేసింది పొద్దున రిలయన్స్ని. అది ఈరోజు క్లోజ్ అయింది 29,2912 దగ్గర క్లోజ్ అయింది రిలయన్స్. అండ్ టీసీఎస్ క్లోజ్ అయింది అప్ బై 16 రూపీస్ 4171 దగ్గర క్లోజ్ అయింది. ఇన్ఫీ ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. మార్నింగ్ ఈ త్రీ స్టాక్సే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 2.5-3% అప్ ఉన్నాయి కాబట్టి మీకు షార్ప్ అప్ ఓపెన్ అయ్యి అక్కడి నుంచి చాలా పైకి వెళ్ళింది. అంటే మన 382 టచ్ అయింది, 24,382 because of these three. తర్వాత మీకు ఇవి ఉన్నాయి లెవెల్స్ ఏం పెద్ద మారేది ఏమీ లేదు, ఎందుకంటే అప్ సైడ్ లెవెల్ 2962 దాని టీసీఆర్ ఉంది రిలయన్స్ది, అది రేపైనా క్రాస్ అవుతుందా లేదో చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ కూడా టీసీఆర్స్ ఇచ్చున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రోజు కూడా చూడండి ఇన్ఫీ టీసీఆర్ టచ్ అయ్యి కిందకు వచ్చేసింది, మళ్ళీ రేపు క్రాస్ అవుతుందా లేదో చెక్ చేసుకోండి. తర్వాత మనకి బ్యాంక్ స్టాక్స్ చూసుకుందాం. ఐసిఐసిఐ బ్యాంక్ ఈరోజు క్లోజ్ అయింది 1166 దగ్గర క్లోజ్ అయింది, -6 రూపీస్ ఇది. Axis bank -7 rupees, SBI -14 rupees డౌన్లో ఉన్నాయి. అందుకని BANKNIFTY అంత పడింది. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఎప్పుడైతే రెండు డౌన్లో ఉంటాయో ఆటోమేటికల్లీ BANKNIFTY మినిమం 200-300 పాయింట్లు తక్కువ ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1601 దగ్గర క్లోజ్ అయింది, -14 rupees. Kotak bank 1770 -3 and IndusInd bank 1381 అది -6 -8 రూపీస్. చూడండి ఒక్క 6 స్టాక్స్లో బ్యాంక్ స్టాక్స్లో ఒక్క బ్యాంక్ స్టాక్ కూడా మీకు అప్ లేదు, అన్నీ నెగిటివ్లో క్లోజ్ అయినాయి.
సో అన్నీ నెగిటివ్లో క్లోజ్ అయినాయి కాబట్టి ఈరోజు BANKNIFTY ఆల్మోస్ట్ 350 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అది కూడా ఈ ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది ఓన్లీ 14 రూపాయలు 6 రూపాయలు అలా డౌన్ ఉన్నాయి కాబట్టి అది మీకు ఎక్కువ పడలేదు. అదే 2% 3% డౌన్ కానీ ఉంటే మనకు BANKNIFTY ఎక్కడికి వెళ్ళిపోయి ఉండేది. సో అందుకని రేపు ఎలా ఎక్కడ ఓపెన్ అవుతుందనేది చూసుకునేది, టీసీఆర్స్ ఏమైనా క్రాస్ అయ్యే అవకాశం ఉందా లేదా కూడా అది కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఎలా చూసుకోవాలో తీసుకోండి. In addition to Bank Nifty charts అని తీసుకొని మన live buy sell signals last check చేసుకుందాం. లైవ్ బైసల్ సిగ్నల్స్ ఇది ఒక ఎక్సలెంట్ ప్రోడక్ట్. అది మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మీకు మార్కెట్ అప్ ఉందా డౌన్ ఉందా అని మీరు చార్ట్ చూడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఆప్షన్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అది డైరెక్ట్గా మీకు పుట్స్ బై పైన ఉన్నాయా కాల్స్ పైన ఉన్నాయా తెలిసిపోతే ఒక 5-10 నిమిషాలు అయితే చాలు. అవి సెట్ చేసుకునేది ఈరోజు మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా పుట్స్ బై ఉన్నాయి ఫర్ BANKNIFTY వాటికి. మా ఒక హై ఒక 15-20 మినిట్స్ తర్వాత నుంచి NIFTY కి అయితే మార్నింగ్ కాల్స్ బై ఉన్నాయి, తర్వాత పుట్స్ కిందకు వచ్చాయి. ఎందుకంటే మార్నింగ్ చాలా షార్ప్గా పైకి వెళ్ళిపోయింది కాబట్టి తర్వాత నుంచి పుట్స్ కంటిన్యూస్గా బై ఉన్నాయి. దీంట్లో మీకు లెఫ్ట్ సైడ్ మేము Nifty, Sensex Nifty, mid cap Nifty వాటి ఇండిసెస్ ట్రేడ్ అవుతూ ఉంటాయి. Signals entry exit stop loss signals వస్తుంటాయి. అలానే రైట్ సైడ్ వచ్చేది సెన్సెక్స్ NIFTY ఆప్షన్స్ దీన్ని ఇస్తూ ఉంటాము. Similarly Bank Nifty and FINNIFTY and Bank X ఈ మూడు ఆప్షన్స్ మీకు ఇస్తుంటాం. వాటిని చూసుకునేది మీరు ఎలా ట్రేడ్ చేసుకోవాలనేది వాటిని ఈ సిగ్నల్స్ని బేస్ చేసుకొని మీరు ఈజీగా ట్రేడ్ చేసుకోవచ్చు నేను అనుకుంటున్నాను. ఈ సిగ్నల్స్తో మీకు ఏంటంటే ట్రెండింగ్ మార్కెట్ ఉన్నప్పుడు హెవీ మనీ వస్తుంది. కానీ మార్కెట్ కదలకుండా ఉందనుకోండి అది స్టాప్ లాస్లు ఎక్కువ ట్రిగర్ ఏదైనా అది అక్కడే ఉంటుంది, రేంజ్ బౌండ్ ఉంటుంది. అప్పుడు ఎవరైనా సరే సిగ్నల్ ఇస్తున్నారు కదా దాన్నే కంటిన్యూస్గా ట్రేడ్ చేస్తుంటే ఇబ్బంది పడతారు. అలా కాకుండా మీ క్యాపిటల్ని బట్టి మీకు 2-3 స్టాప్ లాస్ ట్రిగ్గర్ కానీ ఆపేయాలనుకుంటే ఆపేసుకుంటే ఈ సిగ్నల్స్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇది మీరు చెక్ చేసుకోవాల్సింది. So please subscribe to our channel if you are happy with us. And మా లైవ్ బస్ అండ్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు చార్ట్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు కానీ రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మన ప్రోడక్ట్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు. Please understand and try to subscribe. ఎందుకంటే క్యాండిల్స్టిక్ చార్ట్స్లో a person earning money is ruled out. ఎందుకంటే it is utter confusing chart. Whereas trend level చార్ట్స్లో మీకు క్లారిటీ చాలా ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని మీరు డైరెక్ట్గా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ బేస్ చేసుకొని మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. Thank you.